దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మరి ప్రియులు చక్కగా వివరించున్నారు ఎలీషా గారు. మరి దాంతో నేను ఏకీభవిస్తూ ఇంక కొన్ని విషయాలు నేను కూడా మరి పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నా కొరకు ఈ లోకములోనికి వచ్చి ఆయన శ్రమపడి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిపోయేటప్పుడు ప్రభు చెప్పిన ఆ కార్యము, ఆ ఆజ్ఞ అయి ఉన్నది. మరి మత్తయి సువార్తలో మరి ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పదకొండు మంది శిష్యులకు ఆ విషయాన్ని చెప్పాడు ఆయన. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికని చెప్పిపోయాడు. అయితే ఆయన ఉన్నప్పుడు ఏం చెప్పాడంటే, నేను వెళ్ళనది ఆదరణకర్త రాడు అని చెప్పాడు. ఆదరణకర్త వచ్చి స సత్యంలో నుండి మిమ్మల్ని సర్వసత్యంలోకి తీసుకెళ్తాడని చెప్పి ఉన్నాడు ఆయన. ఆ పరిశుద్ధాత్ముడు వీరిని మేడగదిలో కనిపెట్టమని చెప్పినప్పుడు వారు మేడగదిలో కనిపెట్టారు. మేడగదిలో ఆ పరిశుద్ధాత్మ పొందుకొని పేతురు నిలబడి ఆ రీతిగా ప్రసంగించినప్పుడు ఇంచుమించుగా మూడు వేల మంది బాప్తిసం పొందినట్లుగా అపొస్తల కార్యగ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు వచనాల్లో రాయబడింది. ఇది ఆది అపొస్తలు యేసుక్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదటిగా ఇచ్చిన బాప్తిసం యొక్క కార్యక్రమం అయి ఉన్నది. వీరి బోధలో నుంచి సంఘ పెద్దగా ఉన్న ఫిలిప్పు గారు సమరయ పట్టణానికి వెళ్ళి స్త్రీలకు పురుషులకు కూడా అదే యేసుక్రీస్తు నామములో అపొస్తల కార్యగ్రంథం ఎనిమిదో అధ్యాయము పన్నెండు నుంచి పదహారు వచనాల్లో చెప్పబడింది. ఆ రీతిగా అదే ఎనిమిదో అధ్యాయంలో నపుంసకుడు మరి కందాకి క్రింద పనిచేస్తూ ఆయన యెరూషలేము దేవాలయానికి వెళ్ళి వస్తూ ఉన్న సమయంలో ఆయన ఆ ధర్మ ధర్మశాస్త్రాన్ని రాసు చదువుతున్నప్పుడు ఫిలిప్పు ఆ యొక్క రథాన్ని వెంబడించమని దేవుడు ప్రేరేపించినప్పుడు ఆ రథం దగ్గరికి వెళ్ళి ఆ నపుంసకుతో అడుగుతూ ఉంటాడు, అయ్యా నువ్వు చదువుతున్న ఈ గ్రంథం నీకు అర్థమవుతుందంటే ఆయన అన్నాడు, నాకు ఒకరు త్రోవ చూపించిన యెడల నాకు ఎలా అర్థమవుతుందని. అప్పుడు ఆయన అంతా వివరించినప్పుడు ఫిలిప్పు కూడా మరి నపుంసకునికి బాప్తిసం ఇచ్చినట్లుగా అక్కడ లేఖనం తెలియజేస్తూ ఉన్నది. ఆ ప్రకంగానే పౌలు గారైతే ఈ శిష్యులలో ఆ పదకొండు మందిలో లేడప్పుడు ఆయన తొమ్మిదో అధ్యాయంలో పట్టబడ్డాడు. ఆ తర్వాత ఆయన మరి బాప్తిసం పాప క్షమాపణ నిమిత్తం పొందినట్లుగా చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత ఆయన ఎఫెసు పట్టణానికి వెళ్ళి మీరు పరిశుద్ధాత్మను పొందిరా అని పన్నెండు మందిని అడిగి ఉన్నాడు. వారు యోహాను చేత బాప్తిసం పొందినవారు. ఎప్పుడైతే ఆ విషయం వాళ్ళని అడిగాడో వాళ్ళు అన్నారు, పరిశుద్ధాత్మలు ఉన్న సంగతియే మాకు తెలియదు అన్నారు వాళ్ళు. అలాగైతే మోకరించండి ప్రార్థన చేద్దామని చెప్పలేదు, కానీ ఆ ఆ రకంగా అయితే మీరు ఏ రకంగా బాప్తిసం పొందారని అడిగి ఉన్నాడు ఆయన. అంటే ఈ పరిశుద్ధాత్మ వచ్చేదానికి పొందే బాప్తిసానికి లింక్ ఉందని నాకు అర్థమైంది అక్కడ. ఆ రీతి ఆ రీతిగా వారు ఎప్పుడైతే వివరించాడో పౌలు గారు, వారి మాటలు విని వెంటనే వారు కూడా నామముల బాప్తిసం పొందినట్టుగా లేఖనం తెలియజేస్తూ ఉన్నది. అపొస్తలుల కార్యగ్రంథం నాలుగు పన్నెండులో ఏమన్నంటే ఈ నామమును తప్ప రక్షణ లేదని లేఖనం తెలియజేస్తూ ఉన్నది. ఈ నామం అనగా ఆ పైన పదో వచనంలో యేసుక్రీస్తు నామం గురించి వర్ణించుకుంటూ వస్తూ ఉన్నారు. యేసు ప్రభు మరి లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో కూడా నలభై ఏడవ వచనంలో యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాప క్షమాపణయు ప్రకటింపబడుననియు రాయబడి ఉన్నది. పాపక్షమాపణ ఆయన నామం పేరట ప్రకటించబడుతుందని ప్రభు వారు ఉన్నప్పుడే చెప్పి వెళ్ళిపోయారు. మరి ఆయన ఉన్నప్పుడు ఇంకో కార్యం ఏం చెప్పాడంటే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై ఒకటి వచనములో, కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా మనుషులు చేయు ప్రతి పాపమును దూషణీయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణయు పాపక్షమాపణ లేదన్నాడు. మనిషి కుమారుకి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదన్నాడు. అంటే మనిషి కుమారుడు అంటే దేవుడు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన హింసించారు, దూషించారు, ఏళన చేశారు, అన్నిటికీ దేవుడు క్షమాపణ ఇచ్చాడు. కానీ పరిశుద్ధాత్మను దూకరిస్తే దూషిస్తే క్షమాపణ లేదని ప్రభు చెప్పి వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు పేతురు యొక్క సొంత మాట కాదు, కానీ పేతురులో ఉన్న పరిశుద్ధాత్ముడే యేసుక్రీస్తు నామముల బాప్తిసం గురించి బట్టబయలు చేశాడు. కనుక ఇది అపోస్తలుల సొంత బోధ కాదు, దేవుని బోధ. మరి అది పరలోకం నుంచి దిగి వచ్చిందని, ఈ నామముల బాప్తిసం పొందటమే సత్యమని పౌలు గారు ఎఫెసు పట్టణానికి రాసినప్పుడు ఆ నాలుగో అధ్యాయము ఐదో వచనములో దేవుడు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిసం ఒకటే అన్నప్పుడు నిశ్చయంగా మరి పౌలు గారు మరి పేతురు గారు కూడా కొర్నేలు ఇంటికి వెళ్ళినప్పుడు ఈ నామమును ప్రవక్తలందరూ విశ్వసించుచున్నారని చెప్పున్నాడు ఆయన అపొస్తలుల కార్యగ్రంథం పదో అధ్యాయం నలభై మూడో వచనములో. ఆ రకంగా వారితో బోధ చేస్తున్నప్పుడు కొర్నేలు ఇంట్లో ఉన్న వాళ్ళ పరిశుద్ధాత్మను పొందినప్పుడు వారితో ఏమని ఆజ్ఞాపించాడంటే మీరందరూ యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలని ఆజ్ఞాపించాడు నలభై ఎనిమిదో వచనములో. కనుక ఈ రకమైన లేఖనాధారాలను బట్టి నేను కూడా మరి యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది దీన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను, దీన్ని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఇవి నా చిన్న మాటలు. దేవుడు దీవించునుగాక.
మంచిదండి. సహోదరులు కూడా తక్కువ సమయంలోనే వారు ముగించారు, ఐదు నిమిషాలు కూడా తీసుకోలేదు. ఎక్కువ సమయం తీసుకున్నదైతే బ్రదరు, అలాగే వారు కరెక్ట్ సమయం తీసుకున్నారు. మీరిద్దరూ సమయాన్ని కాస్త సద్వినియోగం చేసుకున్నారు. అయితే అప్పుడు మీరు వివరణ ఇచ్చారు. మీ వివరణ నుండి వారు తమ ప్రతిపాదన మరియు ఏదైనా మీ మాటల్లో నుండి వారు ఏమైనా సంధించవలసిన ప్రశ్నలు ఉంటే సంధిస్తారు. అయితే బ్రదరు మీ పేరు పీటర్ గారు. పీటర్ గారు మాట్లాడుతూ అది బాప్తిస్మము ఒక్కటే అన్నారు, ఒక్కసారి అని చెప్పలేదు అని అన్నారు. ఓకే, రిఫరెన్స్ చెప్పారు కదా సార్. మీరు మామూలుగా బాప్తిస్మము ముందు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో తీసుకున్నారా, లేకపోతే యేసునామం యేసుక్రీస్తు నామమునే తీసుకున్నారు? ముందు తీసుకున్నారు. అంటే అప్పుడు ముందు బైబిల్లో చెప్పబడలేదు, బైబిల్లో చెప్పనది తీసుకున్నారా? మైక్ ఆన్ చేయండి ఒకసారి. అంటే అప్పుడు బైబిల్లో చెప్పబడింది కదా, అది కూడా అప్పుడు బైబిల్లో చెప్పబడిందనే కదా మీరు తీసుకున్నారు.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ తీసుకునేటప్పుడు బైబుల్ ఆ రెఫరెన్స్ కూడా పాస్టర్ గారు చెప్పారు, నేను తీసుకున్నాను.
అంటే బ్రహ్మం గారు చెప్పిన తర్వాతే తెలిసింది.
లేదు, బ్రహ్మం గారు కూడా ఎవరో కూడా నాకు తెలియదు. నేను యేసుక్రీస్తు నామములో బాప్తీసం తీసుకునేటప్పుడు
అంటే మీరు రెండోసారి తీసుకున్నారు. అంటే బ్రహ్మం గారు బోధ చేయగా అప్పుడు బ్రహ్మ గారు బైబిల్లో నుంచి చెప్పారు, అంతకుముందు నాకు బైబిల్లో నుంచి ఎవరు చెప్పలేదు కాబట్టి నేను మరలా యేసుక్రీస్తు నామమున బాప్తిసం తీసుకున్నా.
నా మాటేనండి, నాకు యేసుక్రీస్తు నామములో బాప్తీసం నా మాట వినండి, నా మాట వినండి, నేను చెప్పేది వినండి సార్. నేను అన్యుడిగా ఉన్నప్పుడు నాకు దేవుడి గురించి చెప్పారు.
ఓకే
యేసు ప్రభు నేను చర్చి పోవడం ప్రారంభించా. చర్చి పోతే ఆయన ఏ నామంలో వేసినా నాకు అవసరం లేదు, బాప్తీసం తీసుకున్నాను.
ఓకే. అంటే మీరు బ్రహ్మం గారు చెప్పిన తర్వాత
నేను క్రైస్తవ జీవితంలో ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నేను తిరుగుతున్నాను.
ఓకే
దాంతో నేను ట్రైన్లో పోతున్నప్పుడు ఒక వ్యక్తి నాకు ఈ అపోస్తల రెండు ముప్పై ఎనిమిది గురించి చెప్పాడు.
ఓకే
దాని తర్వాత దాని లేఖనాలు అప్పటి నుంచి నేను పరిశీలన ప్రారంభించి అప్పుడు ఈ బాప్తీసం యేసు బాప్తీసం
అంటే తండ్రి కుమార యేసుక్రీస్తు నామములో బాప్తిసం తీసుకున్న దగ్గర నుంచే.
ఇక ఈ నేను యేసుక్రీస్తు నామములో బాప్తీసం తీసుకునేటప్పుడు ఇంత వివరం తెలియదు సార్. ఈరోజు నేను మాట్లాడుతున్నాను.
ఓకే, ఒక నిమిషం సార్, నా ప్రశ్న కం కంప్లీట్ అవనండి. యేసుక్రీస్తు నామమున మీరు బాప్తిసం తీసుకున్నప్పటి నుంచి బోధకుడిగా అయ్యారు, అప్పటికి ఇంకా శిష్యుడిగానే ఉన్నారా విశ్వాసిగా?
బాప్తీసం తీసుకున్నప్పుడు కూడా నేను విశ్వాసగానే ఉన్నాను.
అంటే యేసుక్రీస్తు నామమున బాప్తిసం తీసుకోకముందు కూడా మీరు బోధకులు, విశ్వాసిగా ఉన్నారు.
విశ్వాసే విశ్వాసే.
ఆ తర్వాత కూడా మరి కొంతమంది.
ఆ తర్వాత కూడా విశ్వాసే.
సో ఎప్పుడు మీరు సేవలోకి వచ్చారు?
సేవలోకి వచ్చిన తర్వాత నేను బాప్తీసం ఇవ్వడం ఒక పన్నెండేళ్ళ నుంచి సేవలు
సేవలోకి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు నామమున బాప్తిసం తీసుకున్నారు, ఇవ్వడం ప్రారంభించారు.
ఇవ్వడం ప్రారంభించాను.
ఓకే
నేను బిలీవర్గా ఉన్నప్పుడే బాప్తీసం యేసుక్రీస్తు నామములో తీసుకున్నాను.
సరే, ఓకే అండి.
Thank you.
తర్వాత మీరు మాట్లాడిన దానికి సహోదరులు మాట్లాడింది కాస్త వైరుధ్యంగా అనిపించింది. ఎలా అంటే యేసుక్రీస్తు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇచ్చుండొచ్చు, మేబీ రాయబడి ఉండలేదు కదా అని కూడా ప్రస్తావించారు. రాయబడి ఉండలేదు కదా, అన్నీ రాయబడి ఉండవసరం లేదు కదా అని అన్నారు. తర్వాత బాప్తిస్మ ఇచ్చి యోహాను గారు మారు మనసు విషయమై బాప్తిస్మ ఇచ్చారంటూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనే బాప్తిస్మ ఇచ్చి యోహాను గారు బాప్తిస్మ ఇచ్చినట్టుగా మీరు
రాయబడలేదు కదండి అందులో.
అంటే మీ అభిప్రాయం అది, అది మీ అభిప్రాయం.
మా అభిప్రాయం
అంటే బాప్తిస్మ ఇచ్చే యోహాను గారు ఏ నామములో బాప్తిస్మ ఇచ్చారన్నది రాయబడలేదు. సో కానీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం మారు మనసు నిమిత్తం బాప్తిస్మం అని మీరు డిక్లేర్ చేస్తున్నారు, మీ అభిప్రాయం.
అభిప్రాయం.
ఓకే, మీ అభిప్రాయం అంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం మారు మనసు విషయమైన బాప్తిస్మం
కాదు సార్, ఆరు మనిషి
మనసు విషయం
అని సహోదరుల యొక్క అభిప్రాయం.
బైబిల్లో ఉంది సార్ ఇది.
సో ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, అంటే నేను క్లా వివరించడానికి క్లారిటీ కోసం నేను మాట్లాడుతున్నాను.
ఇదిగో మారు మనసు విషయమై బాప్తిస్మం ఇచ్చాను.
అవునండి, ఏది బాప్తిస్మ ఇచ్చే యోహాను గారు మారు మనసు విషయమే బాప్తిస్మ ఇచ్చారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మ ఇచ్చినట్టుగా చెప్పలేదు కదా.
ఇదిగోండి యోహాను గారు లేదు సార్, ఇందులో లేదు కదా.
మరి అలా లేనప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనే అది మారు మనసు విషయమైన బాప్తిసం మాత్రమే ఎందుకు అన్నారు అంటున్నా.
అంటే వాళ్ళు
ఇది లేదు అది లేనప్పుడు మీరు అది అది డిక్లేర్ చేయకూడదు కదా
ఉండొచ్చు అని అన్నారు.
ఉండొచ్చండి.
సరే, ప్రశ్న అర్థమైందా? నా ప్రశ్న అర్థమైందా?
అర్థమైందండి, అర్థమైంది.
బాప్తిసం ఇచ్చే యోహాను గారు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చారు.
ఇచ్చారు.
ఓకే, ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఇచ్చారా?
నేను అనేది ఏంటంటే ఇచ్చి ఉండొచ్చు అంటున్నాను, రాయబడలేదు కదా.
కరెక్టే అండి, నేను నేను అదే చెప్తున్నాను సార్.
కానీ మిగిలిన వాళ్ళందరూ రాయబడలేదు సార్, మిగిలిన వాళ్ళు అందరూ రాయబడలేదు.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో యోహాను గారు బాప్తిసం ఇచ్చారో లేదో తెలియనప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం కేవలం మారు మనసు విషయమైన బాప్తిసం అని ఎలా డిక్లేర్ చేయగలం మనం?
యోహాను బాప్తిస్మాన్ని బట్టి అన్నాడు కదండి అక్కడ, మీరు విశ్వసించినప్పటి నుండి పరిశుద్ధాత్మ పొందుతారని అడగా వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మేము తెలియదు, వినలేదు. అప్పుడు అలాగైతే మీరు దేన్ని బట్టి
అలాగైతే
అంటే యోహానుకు యోహాను బాప్తిసం ఇచ్చినప్పుడు ఏ ఏ నామంలో ఇచ్చారో తెలియదు కదా.
అంటే అదే సార్ రాయలేదు కదా అంటున్నాను. అదే నేను
అవును, రాయలేదన్నప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం కేవలం మారు మనసు విషయమేనే బాప్తిస్మమే అని ఎందుకు అన్నారు అని అంటున్నాను
అలాంటి చెప్పబడింది కాబట్టి
మెన్షన్ చేయలేదు కదా. ఇప్పుడు ఫిలిప్ గారు ఇచ్చారు, యేసుక్రీస్తు వాళ్ళు బాప్తిసం ఇచ్చారు అని రాసిపడి ఉంది.
సార్. మీరు మీరు బాప్ మరి ఒక్కసారి నా ప్రశ్న అర్థం చేసుకోండి.
లేని దానికి ఎందుకులే అలాగా
బాప్తిసం ఇచ్చే యోహాను గారు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చారు, ఓకేనా? మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చారు, ఓకే.
ఓకే,
సో యోహాను గారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనే బాప్తిసం ఇచ్చారని రాయబడలేదు, ఇచ్చినట్టుగా ఏ ఆధారం లేదు.
రాయబడలేదు, లేదు.
అలాంటప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోని బాప్తిస్మం కేవలం మారు మనసు విషయమైన బాప్తిస్మమని ఎందుకు డిక్లేర్ చేస్తే మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు?
అంటే నా అభిప్రాయం ఏంటంటే అండి, అంత ముందు ఆయన ఇచ్చారు మారు మనసు, యోహాన్ గారు ఇచ్చారు కదా బాప్తిసం, ఫిలిప్ ఫిలిప్
ఇచ్చారు కానీ
ఇచ్చారండి. ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనే ఇవ్వలేదు కదా ఆయన, అప్పటికి ఆజ్ఞ బయలుపడలేదు ఈ నామంలో ఇవ్వండి అని.
ఆ నామలో. ఓకే,
సో అలాంటప్పుడు అది మీ అభిప్రాయంగా చెప్పారు మీరు.
అదే అదే అభిప్రాయం చెప్తున్నానండి, రాయబడలేదు కదా.
సో రాయబడలేదని చెబుతూనే దాన్ని ఏం చేశారంటే మీరు డిక్లేర్ చేశారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం, ఒక నిమిషం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం మారు మనసు విషయమైన బాప్తిస్మం, యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం అంటూ రెండు డిక్లేర్ చేశారు మీరు.
పాప క్షమాపణ అంటున్నాను అది.
అది అది కరెక్ట్.
ఓకే, ఇది పక్కన పెట్టి ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత బ్రదర్ అంటారు యేసునామంలో బాప్తిస్మం మారు మనస్సు పాపక్షమాపణ ప్రకటింపబడును అనేది కూడా ఆయన రెఫరెన్స్ చూపించారు. అంటే యేసుక్రీస్తు నామంలోని బాప్తిస్మం మారు మనసు పాపక్షమాపణ
రెండు
కానీ మీరేమన్నారంటే యేసుక్రీస్తు నామంలో పాపక్షమాపణ నిమిత్తము, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో మారు మనసు నిమిత్తం బాప్తిసం. మనం ఇప్పుడు పాపక్షమాపణ నిమిత్తం తీసుకోవాలి కాబట్టి యేసుక్రీస్తు నామముననే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం చెల్లదన్నట్టుగానే మీరు మీ అభిప్రాయం వెలిపించారు.
అక్కడ పాప క్షమాపణ లేదు.
ఇది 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 ఒక క్లారిటీ కోసం నేను మళ్ళీ మాట్లాడుతున్నాను, మీకు ఒక క్లారిటీ రావడం కోసం.
అదే అదే.
రైట్, ఇప్పుడు మీరు మాట్లాడిన విషయాలు సహోదరులు ఎక్కడి నుంచి ప్రారంభిద్దాం. పీటర్ గారు, ఇక్కడి నుంచే మనం ప్రారంభ.